yk tv ప్రేక్షకులందరికీ శుభోదయం. din darshini కార్యక్రమానికి స్వాగతం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నమస్తే శారదే దేవి సరస్వతి మతిప్రదే రసత్వం మమ జిహ్వాగ్రే సర్వవిద్యాప్రదా భవ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. హరి ఓం. జనవరి తొమ్మిదవ తారీఖున పంచాంగ విశేషాలు తెలుసుకుందాం. ఈ రోజున పుష్యమాసం బహుళపక్షం షష్ఠీ తిథి పగలు ఏడు గంటల ఆరు నిమిషాల మటుకు ఉన్నది. శుక్రవారం ఉత్తరా నక్షత్రం మధ్యాహ్నం ఒకటి ముప్పై తొమ్మిది వరకు, శోభన యోగం సాయంత్రం నాలుగు యాభై ఒకటి వరకు, వాణిజ్యకరణం పగలు ఏడు గంటల ఆరు నిమిషాల వరకు, తదుపరి విష్టికరణం రాత్రి ఏడు ముప్పై తొమ్మిది వరకు ఉన్నది. వర్జ్యం రాత్రి పది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పూట ఎనిమిది యాభై ఐదు నుంచి తొమ్మిది ముప్పై తొమ్మిది వరకు. రెండవ మారు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు ముప్పై ఏడు నుంచి ఒకటి ఇరవై ఒకటి వరకు ఉన్నది. ఉదయం పూట శేషం అమృత ఘడియలు సూర్యోదయాతు ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉన్నది. ఉదయం సూర్యోదయం ఆరు నలభై రెండుకి, సూర్య అస్తమయం సాయంత్రం ఐదు నలభై ఏడుకి. చంద్రోదయం రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలు, చంద్ర అస్తమయం పగలు పది గంటల యాభై రెండు నిమిషాలకి జరుగుతున్నది. ఈ రోజున శుభ సమయం ఉదయం ఏడు గంటల రెండు నిమిషాలకు ఉన్నది. ఇవాళ రోజున తిస్రోష్టకాలు ప్రారంభం, అట్లాగే ప్రదోషం. సాయంత్రం శివారాధన చేయటం వల్ల మంచి సత్ఫలితాలు కలుగుతాయి, అభీష్ట సిద్ధి కలుగుతుంది. అట్లాగే తిస్రోష్టకాలు అనగా పితృదేవతల సంబంధంగా ఆరాధన చేయటం, వారి నిమిత్తంగా శ్రాద్ధకర్మ చేయటం, లేదా స్వయం పాకాన్నైనా దానంగా ఇవ్వటం బ్రాహ్మణ భోజనం నిమిత్తంగా, దానివల్ల పితృదేవతల ప్రీతికరం అని చెప్తారు మనకి ధర్మశాస్త్రాల్లో. ఈ రోజున సిజేరియన్కి ప్రిపేర్ అయ్యే వారికి ఉత్తరా నక్షత్రం కుంభలగ్నం ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పది గంటల ఇరవై నిమిషాల వరకు అనుకూలంగా ఉన్నది. గ్రహచారం పరిశీలిస్తే మిథునంలో గురు సంచారం, సింహంలో కేతువు, కన్యారాశిలో చంద్ర సంచారం, అట్లాగే ధనుస్సు రాశిలో రవి, కుజ, బుధ, శుక్రులు సంచరిస్తూ ఉన్నారు. కుంభంలో రాహువు, మీనంలో శని సంచరిస్తున్నారు. ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి మనం పరిశీలిస్తే కనుక షష్ఠంలో ఉన్నటువంటి చంద్ర సంచారం బాగా అనుకూలంగా కనిపిస్తున్నది. షష్ఠంలో చంద్రుడు, లాభంలో రాహు, అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతూ ఉంటారు.
అన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తవటం వల్ల ఆర్థికంగా కూడా ఎటువంటి అధిక ఖర్చులు లేకుండా మనీని జాగ్రత్తగా సేవ్ చేసుకుంటూ ఉండడం, అందరూ కూడా మీకు సహకరిస్తూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. పనులన్నీ సునాయాసంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగ వ్యాపార విషయాలు బాగుంటాయి. అట్లాగే స్థిరాస్తి కొనుగోలు, కోర్టు సంబంధిత అంశాలు, ప్రయాణాలు సానుకూలంగా ఉంటూ ఉంటాయి. విదేశీ సంబంధిత ఉద్యోగ విద్యా సంబంధ ప్రయత్నాలు కూడా బాగా ఫలిస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి పంచమంలో చంద్ర సంచారం, అట్లాగే అష్టమంలో ఉన్నటువంటి కుజ సంచారం వల్ల అన్ని విధాలా బహు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో బాగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఏ పని ప్రారంభించినా కూడా విఘ్నాలు కొంత ఎక్కువగా ఎదురయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అదే రీతిగా ఇక్కడ వ్యాపారంలో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, ఎదుటి వ్యక్తుల నుంచి సహకారం చాలా తక్కువగా లభిస్తూ ఉండటం, మీరు పనిని జాగ్రత్తగా చేస్తున్నా కూడా వారి వల్ల మాట పడవలసి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయినా కూడా కొంత ఓర్పుతో వ్యవహరిస్తూ ఉండాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి చతుర్థంలో చంద్ర సంచారం, సప్తమంలో ఉన్నటువంటి బుధ శుక్రుల యొక్క సంచారం ప్రతికూలంగా ఉండటం చేత ప్రతి పనిని ఆచితూచి వ్యవహరిస్తూ ఉండాలి. కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి ఇవాళ రోజున అనుకూలంగా లేదు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కొంత వాయిదా వేసుకోవడం అనేది మంచిది. దూరపు ప్రయాణాలు అంటే నిత్యావసర సంబంధిత ప్రయాణాలు, లావాదేవీలు కాకుండా ప్రత్యేకించి బహుదూర ప్రయాణాలు ఏవైనా చేయవలసి వచ్చినా కూడా కొంత వాయిదా వేసుకోవడం అనేది మంచిగా కనిపిస్తున్నది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి తృతీయంలో చంద్రుడు, అట్లాగే షష్టంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాల సంచారం అంతాను కూడా అనుకూలంగా కనిపిస్తున్నది. ఉద్యోగంలో, వృత్తిలో, వ్యాపారంలో ఊహించినటువంటి కొన్ని మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొంత కొత్తదనంగా, కొంత వ్యతిరేకంగా అనిపించినప్పటికీ కూడా వాటికి కొంత సమయం తీసుకుని సర్దుకోవడం అనేది అలవాటు చేసుకుంటారు. మార్పు సహజం అనేది గ్రహిస్తారు. ఆ మార్పుని ఎట్లా మనం అడ్వాంటేజ్గా మలుచుకోవాలి, ఉన్నటువంటి పరిస్థితిని మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనే దానిపైన దృష్టి పెడతారు. షష్టంలో నాలుగు గ్రహాల సంచారం వల్ల శత్రుబాధలన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. మీకు మనోధైర్యం బాగా పెరుగుతుంది, ఒక నిలకడ బాగా పెరుగుతూ ఉంటుంది. అట్లాగే ఈ మనోధైర్యంతో ఏ పనినైనా మనం కాన్ఫిడెంట్గా ఎలా చేయాలి అనే దానికి మంచి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ద్వితీయంలో చంద్ర సంచారం, అట్లాగే పంచమంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాల సంచారం వల్ల ఆర్థిక లావాదేవీల్లో కొంత ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. స్పెక్యులేషన్ వ్యవహారంలో బహు జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. వాళ్ళ రోజున అనుకున్నటువంటి లాభాలు రాకపోగా నష్టం ఎదురయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లాగే ద్వితీయంలో చంద్ర సంచారం వల్ల ఆర్థికంగా ఇబ్బంది పడటం, ఎదుటివారి వల్ల మాట పడవలసి రావటం, పొరపాటున ఏదో తెలియక తప్పు చేసినా కూడా దానివల్ల పెద్ద నష్టం జరగడం వల్ల మాట పడవలసి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. తదుపరి కన్యారాశి.
కన్యారాశి వారికి జన్మంలో చంద్ర సంచారం, అట్లాగే చతుర్థంలో ఉన్నటువంటి శుక్ర బుధుల యొక్క సంచారం బహు అనుకూలంగా ఉంటూ ఉన్నది. అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతూ ఉంటారు. ఉద్యోగ వ్యాపార విషయాలు బాగుంటాయి. ఆర్థికంగా మంచి లాభాలు చూస్తూ ఉంటారు. ప్రయాణాలు చాలా సానుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతూ ఉంటారు. అందరి యొక్క సహకారం మీకు పూర్తి స్థాయిలో లభిస్తూ ఉంటుంది. నూతన వాహన కొనుగోలు, ఆభరణ కొనుగోలుకి ఇవాళ రోజున అనుకూలంగా ఉన్నది. తదుపరి తులారాశి. తులారాశి వారికి వ్యయ తృతీయాల్లో, భాగ్యంలో, లాభంలో గ్రహ సంచారం అంతాను కూడా చాలా అనుకూలంగా ఉన్నదండి. ఎనిమిది గ్రహాలు వీరికి బాగా అనుకూలంగా సంచరిస్తూ ఉన్నాయి. భవిష్యత్తుకై దూరదృష్టితో ప్రణాళికలు వేసుకోవడానికి, కాలాన్ని సద్వినియోగం చేసుకుని మనం ఎట్లా అభివృద్ధి చెందాలి అనేటటువంటి ప్రణాళికలకి అంతాను కూడా చాలా అనుకూలత కనిపిస్తూ ఉన్నది. ఉద్యోగ వ్యాపార విషయాలు బాగుంటాయి. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు అన్నింటిలోనూ కూడా సానుకూలత కనిపిస్తున్నది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి లాభంలో చంద్ర సంచారం వల్ల ఉద్యోగంలో మంచి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. స్థానచలన ప్రయత్నాలు సానుకూలంగా ఉండే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఏర్పడుతూ ఉండటం, వాటికై మీ ప్రయత్నాలు సఫలీకృతం అవడం, పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు కూడా లభిస్తూ ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు లాభదాయకంగా ఉంటుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఉద్యోగంలో ఊహించినటువంటి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయండి. ప్రత్యర్థుల పోరు ఉన్నప్పటికీ కూడా దాన్ని తట్టుకుని నిలబడి పైకి రావటం, పై అధికారుల నుంచి గుర్తింపు తెచ్చుకోవడానికి మీ వంతు కృషి మీరు చేస్తూ ఉండటం, అది సఫలీకృతం అవటం, అందరూ కూడా మీ యొక్క శ్రమని గుర్తించి తగినటువంటి ప్రశంసలు మీకు అందించడం అనేది జరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు అన్నీ బాగుంటాయి. మంచి పదవిని అలంకరిస్తూ ఉంటారు. స్థానచలనానికి కూడా మంచి సానుకూలత కనిపిస్తున్నది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి భాగ్యంలో చంద్ర సంచారం, అట్లాగే షష్ఠంలో గురు సంచారం వల్ల ప్రతికూలతలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పెద్దల నుంచి సహకారం సకాలంలో రాకపోవటం, మీరు ఏ పని చేసినా కూడా పెద్దలు ప్రతిదానికి ఆక్షేపిస్తూ ఉండటం, కుటుంబంలో పెద్దలు కానివ్వండి, ఉద్యోగంలో పై అధికారులు కానివ్వండి, ప్రతి పనికి ఆక్షేపణ చేయటం, బాగా దానివల్ల మీకు విసుగు పెరగటం, సహనం కోల్పోవటం అనేది జరుగుతుంది. సంయమనం పాటించాలి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి చంద్ర సంచారం వల్ల ఇవాళ రోజున అకాల భోజనం వల్ల కొంత ఇబ్బంది పడుతూ ఉండటం, ఆరోగ్యం కొంత మందగించడం అనేది కనిపిస్తున్నది. ఆర్థికంగా మంచి లాభాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. వ్యాపార లావాదేవీలన్నీ బాగుంటాయి. ఉద్యోగంలో మంచి మార్పులు ఉంటాయి. భవిష్యత్తుకే మంచి ప్రణాళికలు వేస్తూ ఉంటారు. అందరూ కూడా మిమ్మల్ని గుర్తిస్తారు. మీ శ్రమకి తగినటువంటి ప్రతిఫలం మీకు లభిస్తుంది. కీర్తి, పేరు, ప్రతిష్టలు పెరుగుతాయి. తదుపరి మీనరాశి.
మీనరాశి వారికి సప్తమంలో చంద్ర సంచారం, దశమంలో ఉన్నటువంటి బుధ, శుక్ర, రవి, కుజుల యొక్క సంచారం వల్ల ఉద్యోగంలో, పార్ట్నర్షిప్ వ్యాపారాదుల్లో మంచి మార్పులు చోటు చేసుకుంటాయండి. మార్కెట్కి తగ్గట్టుగా వేగవంతంగా నిర్ణయాలు తీసుకోవడం, భవిష్యత్తుకై మనం ఎటువంటి మార్పులు చేస్తే మంచి లాభాలు వస్తాయని ఒక దూరదృష్టితో ప్రణాళికలు వేసుకోవటం, లాంగ్ టర్మ్ విజన్ అనేది బాగా మీలో పెరుగుతూ ఉంటుంది. ఆర్థిక స్థితిగతుల్లో మంచి మార్పులు చూస్తారు. వాహన కొనుగోలుకి మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. తిరిగి రేపటి din darshini కార్యక్రమంలో కలుసుకుందాం. అంతమటుకు సెలవు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.